ఆమ్ ఆద్మీ పార్టీ తెలంగాణ శాఖ భారత్ పాకిస్తాన్ మ్యాచ్ని రద్దు చేయాలని, ఈరోజు భారతదేశంలో మనపైన ఎన్నో దాడులు చేసిన పాకిస్తాన్ కొద్ది కాలం క్రితమే మన వాళ్ళని పొట్టన పెట్టుకుంది, చాలామంది జవాన్లను పొట్టన పెట్టుకుంది. ఆ పాకిస్తాన్తో యుద్ధాన్ని చేయడానికి మనం ముందుకెళ్ళినాం. ఇన్ని జరుగుతుంటే దీని తర్వాత అమెరికాకు ఒత్తిడికి లొంగి ఈరోజు పాకిస్తాన్ని అణచివేయకుండా అదే పాకిస్తాన్ ఆర్థికంగా బలపడేలా ఈరోజు పాకిస్తాన్ ఇండియా మ్యాచ్ని మనం ఒప్పుకొని ఇక్కడ చేస్తే బాగుండే ఉద్దేశంతో ఈరోజు దుబాయ్లో పాకిస్తాన్తో మ్యాచ్ ఆడుతున్న ప్రధానమంత్రి మోడీ, నీకు ఈ భారతదేశ ఈ భారతదేశ జవాన్ల, ఈ భారతదేశ ప్రజల యొక్క ప్రాణాలు నీకు అవసరం లేదు. మీకు అవసరం ఉన్నది ఒక్కటే ఒకటి, ఎలక్షన్లు వచ్చినప్పుడు ఏదో ఒక చిచ్చు రేపుతూ ఎలక్షన్లో పబ్బం గడుపుకోవడానికి పాకిస్తాన్ మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడి భారతదేశ ప్రజల యొక్క ఏదైతే కోపాన్ని రెచ్చగొట్టి నువ్వు ఆ రోజు కోసం పబ్బం గడిపే పరిస్థితిని తీసుకొస్తున్నావే కానీ దాని తర్వాత పాకిస్తాన్ మీద ఏ రోజు కూడా మీరు కోపం లేదు, పాకిస్తాన్ మీద నీకు వేరే ఏం లేదు. కానీ ఈరోజు పాకిస్తాన్తో క్రికెట్ మ్యాచ్ ఆడుతున్నావు. ఎవరికి డబ్బులు చేకూర్చడానికి క్రికెట్ క్రికెట్ మ్యాచ్ ఆడుతున్నారు? ఎవరిని ఆర్థికంగా బలంగా చేకూర్చడానికి క్రికెట్ మ్యాచ్ ఆడుతున్నారు? ఈరోజు ఎవరైతే చనిపోయినో వారికే ఆర్థిక సహాయం చేస్తా అంటున్న మోడీ, నీకు బుద్ధుందా అని అడుగుతున్నాం. ఎవరైతే మనల్ని చంపారో, ఎవరైతే మనల్ని మన వాళ్ళని పొట్టన పెట్టుకున్నారో వాళ్ళతో క్రికెట్ ఆడి మళ్ళీ వాళ్ళ డబ్బులే సంపాదించి నువ్వు ఈరోజు వాళ్ళకి ఇస్తా అంటున్నావే. ఈ భారతదేశం ఈ భారతదేశంలో ఉన్న ప్రజల యొక్క అభిష్టం, ఈ ప్రజల యొక్క అభిప్రాయం నీకు అవసరం లేదా అని ఆమ్ ఆద్మీ పార్టీ డిమాండ్ చేస్తుంది. వెంటనే మ్యాచ్లను రద్దు చేయాలి. ముందున్నది ముసల పండుగ అన్నట్టు ఈ భారతదేశ ప్రజలు ఎవరు నిన్ను ఇష్టపడట్లేదు. నువ్వు ఈ హిందూ ముస్లిం గొడవలతో ఈ ఈ పబ్బం గడుపుకోవడానికి తప్ప నువ్వు భారతదేశ ప్రజల కోసం, భారతదేశం యొక్క ఆయు ఔన్నత్యాన్ని కోసం, ఐకమత్యం కోసం పాటుపడట్లేదని ఆమ్ ఆద్మీ పార్టీ తెలంగాణ శాఖ డిమాండ్ చేస్తూ పాకిస్తాన్ భారత్ మ్యాచ్ని వెంటనే రద్దు చేయాలని కోరుతున్నాం.
అన్న.